రాష్ట్రంలో ఇక్కడ లేని విధంగా నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణంతో పేదల సొంతింటి కల సాకారమైందని శాసనసభ్యులు సంజయ్ కుమార్ అన్నారు. శుక్రవారం పట్టణంలోని ఇరవై ఐదవ వార్డులో ఎనిమిది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణ పనుల విధానాన్ని ఆయన పరిశీలించారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇళ్ల మంజూరు చేయనున్నట్లు, జగిత్యాల పట్టణంలో పద్దెనిమిది వేల ఇళ్లకు ఉచిత కరెంటు ఇస్తున్నామని, ఉచిత బస్సు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, కళ్యాణ లక్ష్మి, సన్న బియ్యం పంపిణీ, రాజీవ్ యువ వికాసం లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, పద్నాలుగు జోన్లలో నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లను మార్చడం ద్వారా చట్టబద్ధ అనుమతులు వస్తున్నాయని, బీట్ బజార్ మార్కెట్ అతి త్వరలోనే ప్రారంభమవుతుందని అన్నారు. ప్రజలు ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని, ఇష్టారీతిన నిర్మాణాలు చేపట్టడం వల్ల రానున్న వర్షాకాలంలో కొన్ని వార్డులు జలమయమయ్యే అవకాశం ఉందని, ప్రజల సహకారంతోనే పట్టణం అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అరముల్ల నరసమ్మ, కోరె గంగమల్లు, రాజకుమార్, దుమాల రాజకుమార్, పలువురు నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇదేనా? సంతోషమా? మీరు ఇల్లు కట్టుకుని ఎన్ని ఉండవచ్చు? హ్యాపీయా? పదహారేళ్ళకి రోడ్ అయింది, మంచిగా అయిందా? ఈ క్వాలిటీ రోడ్లు అంతకుముందు చేస్తారా?
లేదు సార్.
కొంతమంది నడిచి ఇది ఒక్క వరకు ఏమో ఒకటి నడితే వెళ్ళిపోతుండే. మొత్తం ఏరియా ఉంది
అవును సార్.
కదా? ఉందా ఇది? ఎన్ని లక్షలు? ఏ జనరల్ ఫండ్ అది టీఎఫ్ఐడిస్లో ఏమేమి ఉన్నాయి మనకు? పేర్లు చెప్పు.
శ్రీధర్రావు గారిది ఇది ఇంకో ఇది నా జిఎస్ఆర్ ఫిఫ్టీన్ క్రోర్స్ దాంట్లో ఇవి మూడు వర్కులు ఉన్నాయి sir. Ten ten six sir C C road. Narasayya గారి ఇంటి నుంచి విజయ గారి ఇంటి వరకు తులసినగర్ పది లక్షలు, శశిధర్ ఇంటి నుంచి సంధ్యారాణి ఇంటి వరకు సీసీ రోడ్డు పది లక్షలు. ఇవి మూడు పదిహేను కోట్ల వల్ల ట్వంటీ సిక్స్ ల్యాక్స్ ఉన్నాయి సార్. సో మన ఈ శ్రీధరరావు సార్ దాంట్లో వేసిన ఎయిట్ ల్యాక్స్ రోడ్ మీరు ఇంతకుముందు చూసారు కదా సార్, అది ప్లస్ ఇరవై లక్షలు జిఎస్ఆర్ దాంట్లో ఉన్నాయి సార్.
అది నువ్వే మాట్లాడు. సరే సరే, తొందర రెడీ చేసి మళ్ళీ ఒకటి దేవుడు దేవుడు చేసి.
రా బాబా ఇటు.
దా, ఏ గారికి ఇద్దరు మంచి క్వాలిటీ వర్క్ ఇస్తున్నారు. Thank you.
Anil sir,
ఫరక్ కనబడుతున్నాయా? పాత రోడ్లు అయితే మంచిగా ఉన్నాయా? మందవాసు దొడ్డు దొడ్డు చౌడలమ్మ గుడి కాడ కూడా చూసినా పోరు పోయిరా ఎప్పుడైనా? ఎంత మంచిగా ఉన్నాయా?
స్కూల్ ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆ పొన్నాల గార్డెన్ ప్రక్కన ప్రాంతంలో కనీసం రోడ్డు సదుపాయం లేదు. ఆ స్కూల్లో దాదాపుగా ఇప్పుడే దాదాపు ఎనిమిది వందల మంది పిల్లలు చదువుతారు. ఆ జమాన్ నుంచి మూడు వందల నుంచి చదువుతున్న పిల్లలు ప్రతిరోజు నిత్యం బురదలో నడుచుకుంటూ పోయేవాళ్ళు. అది గమనించిన నేను ఫస్ట్ సెకండ్ ప్రాధాన్యతగా అది చేయడం జరిగింది. అది కూడా నేను విజయవంతంగా టేకప్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సార్ విజిట్ చేసిన ఈ యొక్క రోడ్డు నిర్మాణం కూడా ఇరవై సంవత్సరాలు, నాకు తెలిసిన మటుకు ఇరవై ఇరవై పైన సంవత్సరాల నుంచి ఈ రోడ్డు నిర్మాణం లేదు. ఈ విధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో వార్డులో అతి పురాతనమైన రోడ్లు వేయకుండా పట్టించుకోకుండా గత ప్రభుత్వం కానీ గత నాయకులు కానీ పట్టించుకోని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేము నన్ను ఎన్నుకున్నందుకు సార్ సహకారం తీసుకొని సార్ని సార్ సహకారం తీసుకొని ముఖ్యంగా సార్ సహకారం తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ అవి పనులు పూర్తి చేశాను. ఇంకొక రెండు గల్లులు మాత్రం మిగిలి ఉన్నాయి, అవి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఆరో తారీఖు తర్వాత టెండర్ పెడతారు. ఆ టెండర్ ఎవరికి వచ్చినా కానీ కూడా విత్ ఇన్ ట్వంటీ డేస్ లోపల మొదటగా మన వార్డులో చేసే విధంగా సార్ గారితో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్ మనకు సానుకూల స్పందించి నాకు తెలిసిన మటుకు నలభై రోజుల లోపల ఆ రెండు గల్లీలు పెండింగ్ ఉన్న గల్లీలు కూడా పూర్తి చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
పనుల పరిశీలన కొరకు గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు మరియు ఈ వార్డు ముఖ్య నాయకులు అందరూ కలిసి పర్యవేక్షించడం జరిగింది. మరి అవి నిధులు ఇంకేమైనా సరిపోయినా సరిపోకున్నా ఇంకా ఎక్కువ అవసరం ఉన్నా పెంచి పనులు తెలియం. మరి నేను కూడా గత నేను కాంగ్రెస్ పార్టీలో నలభై సంవత్సరాలకి వెళ్ళి ఉన్నా, కానీ ఆరు మాసాలకి వెళ్ళి సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించి వచ్చిన తర్వాత నేను కూడా వారి వెంబడి తిరుగుతున్నా. జగిత్యాల పట్టణం ప్రతిరోజు ఏదో ఒక అభివృద్ధి పనిలో కొబ్బరికాయలు కొట్టడం, మరి పనులు జరుగుతున్నాయని పరీక్షించడం, ఇవన్నీ గతంలో ఎవరు కూడా ఈ పర్యవేక్షణ చేయలేదు. వర్కులు వచ్చి కొబ్బరికాయలు కొట్టిపోయారు, కానీ మరి ఎక్కడికి వచ్చినాయి, క్వాలిటీ పని జరుగుతుందా, మరి సరిపోకుండా ఇంకేమన్నా నిధులు పెంచి కంప్లీట్ చేయించడానికి దోహదం పడదామని ఆలోచన లేదు.
అనేది మొదటి నుంచి కూడా జగిత్యాల పట్టణంలోని ఒక అంతర్భాగం. ఉదాహరణ ఇప్పుడు లింగంపేట ఉన్నదంటే అది వేరే ఊరు, ఇప్పుడు కలిసింది. గోవిందపల్లె కూడా వెనుకన పడే ఉంటుండే, కానీ అది మోతలో ఉండే, పట్టణంలో కలవలే. అట్లనే దరూరు క్యాంపు కావచ్చు, అవతల బుడిగ జంగాల కాలనీ అవన్నీ ఉంటాయి, అంతా కూడా దరూరులో ఉండే. మొన్న నేను కలిపిన, నేను ఎమ్మెల్యే అయినాక కలపడం జరిగింది. గోవిందపల్లి అంతే. అట్లనే మనం అడిదిక్కు చూస్తే ధరంపూర్ రోడ్డుకు శంకులాపల్లిది కూడా అదే పరిస్థితి, తిప్పనపేటలో ఉండే, దాన్ని కూడా కలిపి. సో ఆ ప్రాంతం వెనుకబడ్డదంటే కొన్ని పల్లెలలో ఉండే అనుకోవచ్చు. మరి జగిత్యాల పట్టణంలో అతి ముఖ్యమైన వ్యాపార కేంద్రం వీటి దగ్గర బడుగు బలహీన వర్గాలు పేదలు ఉండే ప్రాంతం ఇంత ఘోరంగా ఉండడం అనేది నిజంగా బాధాకరం. చాలామంది రాజకీయాలు చేస్తారు, రాజకీయాలు రాజకీయాల వరకే ఉండాలి, ఎలక్షన్ల వరకు, ప్రతినిత్యం రాజకీయాలు కాదు. మరి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఏం చేయాలనే ఆలోచనతోటి మొదటి నుంచి కూడా ఈ ప్రాంతంతో అంతర్గామగా బాగా అనుబంధం, ఎడ్ల బండి మీద ఇట్లానే పోతుంటుంది. మా తాతలు ఎంపీ కావచ్చు, పెదనాన్న ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులుగా, మధ్యలో రకరకాల కారణాలు కొంచెం నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికైనా మరి ప్రజల సమస్యలు పరిష్కరించాలి. పరిష్కరించాలన్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేద్దాం. వారే మున్సిపల్ శాఖ మంత్రి. నాకున్న దాంట్లో రెండు మున్సిపాలిటీలు, అటు రాయకల్ ఇటు Jagityal. సఖ్యతగా ఉండాలి, పని చేసుకోవాలి. లేకపోతే ధర్నాలు చేసుకుంటున్నాం, డౌన్ డౌన్ అనుకుంటుండాలి, లేకపోతే డమ్మీ లెక్క దోకాలో కూర్చుంటే పైసలే పైసలు. అట్లా కాకుండా మరి కొంత అభివృద్ధి చేయాలి, డెవలప్మెంట్ చేయాలి అనే ఆలోచనతోటి కొన్ని విమర్శలకు గురైనా కానీ మీ ముందున్నాం. ఆ విమర్శించేటోళ్ళు అంతకుముందు నన్ను ఇప్పుడు ఆకర్షించినట్టు ఎంతోమందిని ఆకర్షించుకున్నారు. ఆ విషయం కూడా మీ అందరూ తెలుసు. పార్టీలు అటు ఇటు. మరి ఇంతకుముందు తమ్ముడు పవన్ చాలా విషయాలు చెప్పాడు. కళ్ళలో నీళ్ళు వచ్చినాయి వానాకాలం. ఒకప్పుడు నేను ఎమ్మెల్యేగా కాకంటే కొద్దిగా ముందు ఓడిపోయినా ఫస్ట్ టైం. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్నో మాటలు చెప్పిరి, కథలు చెప్పిరి, అయిపోయి ఇంకేమవుతారు ఇంకేమవుతారు అంటే కొద్ది ఓటుతో ఓడిపోయినా. అప్పుడు కూడా నాకు మంచిగా ఓట్లేసారు, మంచిగా ఓట్లేసారు. ఎందుకంటే మా నాన్న పరిచయము, నేను పరిచయము, మంచిగా వేసారు అప్పుడు. తర్వాత రెండోసారి అయితే ఇక బ్రహ్మరథం పట్టింది. మొన్న కూడా నాకు మీరు అందరు మెజార్టీ ఇచ్చి గెలిపించారు. మరి గెలిపించిన సందర్భంలో రుణం తీసుకోవాలి ఏమవుతుంది అని చెప్పి ఆలోచనతోటి వాళ్ళ దాదాపు యాభై కోట్ల రూపాయల పనులు, యాభై లక్షల రూపాయల పనులు మన ప్రాంతంలో జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి కూడా చాలామంది డబల్ బెడ్రూమ్లకు పోయి మీకు తెలిసిన వాళ్ళే. ఆడ ఇప్పుడు లైట్లు కూడా టెండర్ అయిపోయింది, వాడకట్టు బుగ్గలు కూడా వస్తాయి. ఇంటింటికి కరెంట్ వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, సెప్టిక్ ట్యాంకులు వచ్చినాయి. సరస్వతి గుట్ట మీద బ్రహ్మాండమైన వాటర్ ట్యాంక్ కట్టాం. అక్కడ మున్ముందు కూడా ఇంకా చాలా చేసేది ఉంది, చేస్తాం. ఆ పేదవాళ్ళకి ఇండ్లు ఇంతవరకు ఎన్నడూ రాలే. రేపటి నాడు కూడా ఇక్కడ స్థలం ఉండి ఇల్లు లేని పేదవాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంటే సగం లేకపోయింది. మరి మనం వచ్చినాక రాష్ట్రం లెక్కలేనని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాం. ఎందుకు కట్టిండ్రు సంజయ్ కుమార్ అంటే, మీ తలాపురం ఉండే అంతర్గాంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా తాత మంత్రి ఉన్నప్పుడు ఇంకో మంత్రి వచ్చి అప్పుడు మేము జాగిస్తే ఇందిరమ్మ ఇల్లు కట్టినాం. ఇప్పటికీ బ్రహ్మాండంగా ఉన్నాయి మంచి రోడ్లు వేసి. ఒక అనుభవం ఉన్న రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాడిగా మరి ఇందిరమ్మ ఇల్లు తేవాలి, ఫ్రీ కరెంట్ ఇళ్ళకి ఇచ్చే కార్యక్రమం అవుతుంది, బస్సు వచ్చింది. చాలామంది మర్చిపోయారు. ఎందుకంటే ఈ కొన్ని కొందరు బాగా అల్లదల్ల కొట్లాడుకుంటే చేసే పనులు కూడా చెప్పుకోరు. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక కొన్ని చెప్పుకుంటలేరు. ఇవాళ జగిత్యాల పట్టణంలో పద్దెనిమిది వేల ఇండ్లకు ఫ్రీ కరెంట్ వస్తుంది. మన వాడకట్ల పేదవాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ అవుతుందా లేదు? చిన్న చిన్న ఉందో ఇక ఈ బంగ్లాలకు ఎట్లా వస్తుంది? రాదు, రాదు. కానీ చిన్న వాళ్ళకి అందరికీ వస్తుంది. అలా సన్నబియ్యం అవుతుంది. అంతకుముందు నువ్వు గోలే కొనుక్కునే లోపల ఇంకోటి తయారు ఉంటుండే మోసుకుపోతే అనుకో. ఇవాళ తినే ఆలోచన. మరి ఈ సందర్భంలో ఇప్పుడు ఈ స్థలం పరీక్షిస్తూ ఇక మోర్ నీళ్ళు ఎట్లా తీసుకుపోవాలో తెలుస్తుంది. తొవ్వ అంటే గిట్టలో గిట్టలో తిరిగేస్తాం. ఇంతకుముందు చెప్పినట్టు నీళ్ళలో పోతాయి, అవి ఇళ్ళకి వస్తాయి. పెద్ద కష్టం ఉంది ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ దగ్గర ఐదు వందల ఇళ్ళల్లో చాలా ప్రయత్నం చేస్తా ఉన్నా. అంటే ఈ రకంగా ప్రజల సహకారం కూడా ఉండాలని చెప్పి నేను కోరుతూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.